ఈ మధ్య చాలా వింతగా ప్రవర్తిస్తూ. డాక్టర్, ఆయనకేమైంది? విగ్రహం ఉంటే దాన ఏరులై పారిస్తామని చెప్పాలి. ప్రతిఫలంగా పెద్ద పెద్ద సూట్ కేసులు సదరు సగం సగం. అధికార పిచ్చిలో ఎప్పట్నుంచి ఇలా? ఈ మధ్యే ఓ రెండు నెలలుగా. ఇంతకీ ఏమైంది? ఏవేవో మాయలు చేసి సంపాదించుకున్న పదవి కాస్తా ఊడింది. అప్పట్నుంచి ఇంట్లో కూర్చుని ఇలా వింత వింతగా ప్రవర్తిస్తున్నారు. అలా ఎలా ఊడింది? చేసిన మాయలు మోసాలన్నీ జనానికి తెలిసేసరికి పీకిపాతరేశారు. అప్పట్నుంచి తన పదవి ఎందుకు ఊడిందో తెలియడం లేదంటూ రోజూ పొద్దున లేస్తే ఒకటే గోల. కనిపించినవారినల్లా అదే ప్రశ్న. ఇంట్లో పని మనుషుల్ని పట్టుకుని ఇవే ప్రశ్నలు. ఆ పోరు పడలేక రెండు నెలల్లో పది మంది పనిమనుషులు పరారయ్యారు. పైగా ఇంట్లో ఫ్యాన్లన్నీ పీకించేశారు. ఏం పాపం, అవేం చేశాయట? అవి సరిగ్గా పని చేయనందుకే, సరైన గాలి వీయనందుకే పదవి పోయిందంటూ ఒకటే కాకిగోల. అవి కనిపిస్తేనే ఊగిపోతూ అన్నారు. చేయాల్సిన పాపాలన్నీ చేసేసి గాలీగీలి అంటూ గోలెందుకని చెప్పినా అర్థం కావడం లేదు. శాంతిభద్రతలు అదుపు తప్పాయంటూ పెద్ద పెద్ద మాటలు కలవరిస్తున్నారు. ఆందోళనలు చేపడతానంటూ ఇంటి చుట్టూ పరుగెడుతున్నారు. మొన్నైతే ఏకంగా ధర్నా చేస్తానంటూ నట్టింట్లో కూర్చున్నారు. అయితే బాగానే ముదిరిందన్నమాట. ఇంతకీ మీ ఆయన ఊడగొట్టుకున్న పదవి ఏంటి? పెద్దదేలండి. తమనేదో ఉద్ధరిస్తారని ప్రజలంతా ఏరికోరి ఎంచుకుని నెత్తిన పెట్టుకున్నారు. చివరికి వాళ్ల నెత్తినే ఎక్కి తొక్కి స్వారీ చేస్తూ నానా హింసలు పెడుతుంటే వద్దు పొమ్మని సాగనంపారు. అర్థమైంది. జనం ఒక్కసారి డిసైడైతే చాలు, నిర్దాక్షిణ్యంగా దించేస్తారంతే. అయినా ఏంటంత తొందర? మొన్నే కదా జనమంతా కూడబలుక్కుని మీ దరిద్రం వద్దంటూ అడుగంట అవశేషం మిగలకుండా పీకి పక్కన పారేసింది. అప్పుడే ఆవురావుమంటూ మీదపడిపోతామంటే ఎలా? దరిద్రులకు ఆకలెక్కువన్నట్లుగా లేకుండా అస్సలు ఉండలేకపోతున్నారు. పదవి అన్నం తింటే తీరిపోవడానికి మానవ మాతృలకయ్యే ఆకలి కాదు. ఇది అధికార ఆకలి. ఆ అధికారాన్నే పునాదిగా తవ్వుకుని తినే పందికొక్కుల ఆకలి. దొంగసొత్తుకు చొంగకార్చే. ఏమైందో డాక్టర్, కొద్ది రోజులుగా నా డబ్బు, నా పదవి అంటూ వెర్రెత్తిపోతున్నారు. అక్రమార్జన ఆకలి. జనం ఆదాయాల్ని స్వాహా చేసే స్కామాకలి. పేదల రక్తం తాగే స్కీమాకలి. మరి దీనికి పరిష్కారం లేదా డాక్టర్? ఎందుకు లేదు? ఓ పని చేయండి. ఇంటి బయటున్న మట్టిని, ఇసుకను తవ్వి ఇంట్లోకి పోయమనండి. తట్టకు లక్షకు రూపాయలు ఇవ్వండి. అమ్మో, తట్టకు లక్ష రూపాయలా? మరీ కామెడీ చేయకండి మేడం. ఇంట్లో గుట్టల్లా కరెన్సీ కట్టలు పేర్చి ఉంటాయి కదా, అవే తెచ్చి ఇవ్వండి. దాంతో అంతా తగ్గిపోతుందా డాక్టర్? మరి అంత తేలిగ్గా తగ్గిపోయే రోగం కాదిది. రోజూ ఎవరో ఒకరు వచ్చి వాగుల్ని, నదుల్ని, కొండల్ని, గుట్టల్ని తవ్వుకుంటామని మందును. అంటే సూట్ కేసుల నిండా డబ్బుండాలా? మళ్లీ కొత్తగా అడుగుతారేంటి? మొన్నటిదాకా ఏం జరిగిందో ఇప్పుడు అదే రోజూ ఇంట్లో చేయించాలి.
ఇప్పుడా కరెన్సీ కట్టల కలెక్షన్లు లేకపోవడం వల్లే నోరెండిపోయి, చేతులు తడారిపోయి, కుర్చీ కరవై ఒళ్ళు పొడారిపోయి ఇలాంటి వింత వింత లక్షణాలన్నీ బయటపడుతుంటాయి. Single quotation. రోజూ కరెన్సీ కట్టలు చేతుల్లో ఆడుతూ భూసం తర్పణలు, ధన సమర్పణలు వంటి కార్యక్రమాలన్నీ నిత్యనైవేద్యాల్లా జరుగుతుండాలన్నమాట. Single quotation. అంతే మరి, అలవాటు పడిన ప్రాణం కదా, ఊరికే ఉండలేదు. ఇవన్నీ చేయడానికి మనుషులు కావాలి కదా, ఇప్పుడెవరూ లేరు. ఎవరో ఎందుకు ఇంట్లో పని మనుషులకే సూట్లు బూట్లు వేసి పని కాని చెయ్యండి, గుర్తుపట్టేస్తారేమో. మీరే చెబుతున్నారుగా మనిషి మామూలుగా లేరని, అందుకని ఇలాంటి చికిత్స చేయాల్సిందే. ఇలా ఎంతకాలం డాక్టర్? Single quotation. తగ్గేదాకా చేయాల్సిందే. బ్యాక్ కొటేషన్ అంటే ఓ ఐదేళ్లయినా పడుతుందా? చెప్పలేం. సారుగారి బాగోతాలు రోజుకొకటి బయటికొస్తుంటే జనం కుతకుతలలాడిపోతూ మంటెక్కి ఉన్నారు. ఇప్పుడప్పుడే ఆ మంట తగ్గేలా లేదు. మరెలా? జరిగిన విధ్వంసం మామూలుదా? ఆనవాళ్లు మిగల్చకుండా ఆసాంతం ఊడ్చేశారాయే. మొత్తం మరమ్మతులు జరగాలంటే బాగానే టైం పడుతుంది. ఇప్పుడప్పుడే ఎలాంటి ఆశలు పెట్టుకోవద్దు. ఉన్న మాట చెప్పాలంటే ఆశలు వదులుకోవడం బెటర్. హా, అంతేనా?